హాయ్, హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మనకి సబ్స్క్రైబర్ ఒక డౌట్ అడుగున్నారండి. 24 క్యారెట్ గోల్డ్ బిస్కెట్ కానీ లేదా 24 క్యారెట్స్లో మనం తీసుకున్నటువంటి కాయిన్స్ కానీ మార్చినప్పుడు ఆర్నమెంట్గా ఎలా పొందాలి, అంటే ఎన్ని గ్రాములు కలిసి వస్తుంది మనకి యాజ్ it ఈజ్గా. ఇప్పుడు ఉదాహరణకి ఒక 20 గ్రాముల గోల్డ్ బిస్కెట్ కానీ లేదా మన దగ్గర ఉన్నటువంటి గోల్డ్ కాయిన్స్ 24 క్యారెట్స్లో కొనుక్కున్నవి మార్చినప్పుడు యాజ్ it ఈజ్గా అంతే వెయిట్తో గోల్డ్ వస్తుందా లేకపోతే ఎక్కువ వస్తుందా అని చెప్పి అడిగారనమాట. సో ఇక్కడ ఏమంటే 24 క్యారెట్స్ బిస్కెట్స్ని కానీ కాయిన్స్ని 22 క్యారెట్లోకి కన్వర్ట్ చేయాల్సి వచ్చినప్పుడు, అంటే 22 క్యారెట్ అంటే మనకేంటండి కాయిన్స్ ఉన్నాయి, బట్ మనం జ్యువెలరీగా చేసుకోవాలనుకున్నప్పుడు, మనకి బిస్కెట్ నుంచి ఆభరణాలు చేసుకోవాలనుకున్నప్పుడు అది 22 క్యారెట్లోకి ఖచ్చితంగా కన్వర్ట్ చేయాల్సిందే. ఎందుకంటే 24 క్యారెట్స్ అనేది ప్యూరిటీ ఉంటుంది. సో 24 క్యారెట్స్లో మనకి ఎలాంటి ఆర్నమెంట్ కూడా తయారు చేయడానికి వీలు పడదు. ఎందుకంటే బంగారం అందరికీ తెలిసిందే అండి, మెత్తటి లోహం. అది గట్టి పడడానికి జ్యువెలరీగా ఆభరణంగా తయారు చేయాలి అంటే మాత్రం మనకి 22 క్యారెట్స్లోకి కన్వర్ట్ చేయాలి. అంటే అందులో కొంచెం వెండి కానీ రాగి కానీ జింక్ కానీ కలపాల్సి ఉంటుందన్నమాట. సో జనరల్గా 24 క్యారెట్ అనేది ప్యూరిటీ. సో ఈ ప్యూరిటీలో కూడా మనకి మూడు రకాలుగా ఉంటుందండి. 24 క్యారెట్లో మనం 999.9 అనుకుంటాం కదా, బట్ దీంట్లో కూడా చిన్న వేరియేషన్తో మూడు రకాలైతే ఉంది, అది చూద్దాము. మనకి జనరల్గా ఇప్పుడు బిస్కెట్స్ కానీ కాయిన్స్ కానీ తీసుకుంటే 999.9 అని కానీ, అంటే 999.9 అని కానీ, లేదా 999 ప్యూరిటీతో కానీ, లేదా 995 అనే ప్యూరిటీతో మనకు కాయిన్స్ కానీ బిస్కెట్స్ కానీ మనకి దొరుకుతూ ఉంటాయి. జనరల్గా మనం ఎక్కువ పర్చేస్ చేసేది 999.9 అండి. కొన్ని దగ్గరలా మనకి 999తోనే ఉంటుంది, చూడండి మీరు కావాలంటే డిఫరెన్స్. సో లేదా కొన్ని దగ్గరలో 995 ఉంటుంది. సో ఈ మూడు రకాల వేరియేషన్ అయితే ఉంటుంది 24 క్యారెట్స్ బిస్కెట్లో కానీ కాయిన్స్లో కానీ. ఒకవేళ ఇప్పుడు ఉదాహరణకి మనం 20 గ్రాముల బిస్కెట్ని కానీ లేదా కాయిన్ని కానీ, అంటే 24 క్యారెట్ ఉన్నటువంటి 20 గ్రాములతో మనం కన్వర్ట్ చేసుకున్నప్పుడు ఈ చిన్న క్యాలిక్యులేషన్స్ కనుక మనకు తెలుసుంటే మనం షాపుల్లో వెళ్ళినప్పుడు మోసపోకుండా ఉండొచ్చు. ఎందుకంటే చాలామందికి ఐడియా ఉండదన్నమాట. అంటే మనకి 24 క్యారెట్ నుంచి ఇన్ని గ్రాములు మార్చినప్పుడు 22 క్యారెట్లో ఎంత బంగారం వస్తుందని ఆ క్యాలిక్యులేషన్స్ తెలియక మనకి కమెంట్స్లోనూ అడుగుతున్నారు. కొన్నిసార్లు మనం వెళ్ళినప్పుడు తెలియకుండా వెళ్ళడం వలన మోసపోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో మనం కొంచెం అలర్ట్గా ఉండి మనకి ఈ విషయం తెలిసి, ఈ విషయం మనకు తెలుసు అనే విషయం జ్యువెలరీ షాపు వాళ్ళకు తెలిసిందనుకోండి, ఎలాంటి చీటింగ్ చేయడానికి అక్కడ స్కోప్ అయితే ఉండదు. సో అందుకనే మీరు ఎక్కడైనా కూడా నోట్ చేసుకోండి ఒకవేళ తెలియని వాళ్ళు ఉంటే. ఉదాహరణకి ఇక్కడ 20 గ్రాములు చెప్తున్నాను నేను. సో మీకు 10 గ్రాముల 5 గ్రాములు అనేది మీ ఇష్టం క్యాలిక్యులేషన్స్. ఇప్పుడు ఒకవేళ మన దగ్గర ఉన్న 24 క్యారెట్స్ గోల్డ్ 999.9తో ఉందనుకోండి, 20 గ్రాములు ఉందనుకోండి, దాన్ని మనం ఎలా క్యాలిక్యులేట్ చేయాలంటే 20 గ్రామ్స్ ఇంటూ, అంటే మన దగ్గర ఎన్ని గ్రాములు ఉందో అన్ని గ్రాములు ఇంటూ 99.999 బై 91.6. 91.6 అనేది 916 అనమాట. 916 అనేది 22 క్యారెట్ కదా, అంటే ఇది ఆర్నమెంట్ కాబట్టి మనం ఇక్కడ డివైడెడ్ బై చేస్తున్నాం అనమాట. సో ఎంత వస్తుంది అంటే 21.833, అంటే 21 గ్రాముల 833 మిల్లీగ్రాముల 22 క్యారెట్స్, అంటే జ్యువెలరీకి అయితే ఇంత వస్తుంది. సో మనం ఇక్కడ మార్చింది 20 గ్రాముల బిస్కెట్ కానీ కాయిన్ కానీ మార్చినప్పుడు అంటే 24 క్యారెట్స్ గుర్తుపెట్టుకోండి. సో మనకి 21 గ్రాముల 833 మిల్లీగ్రాములు వస్తుంది. అదే ఈ సెకండ్ వన్ 999తో ఉన్నటువంటి ప్యూరిటీతో ఉన్న బిస్కెట్ కానీ కాయిన్ కానీ మార్చినప్పుడు సేమ్ అంతే అండి. ఎన్ని గ్రాములు బిస్కెట్ అనేది 20 into 99.9 divided by 91.6 is equal to చేసామంటే 21.812. చూసారా, దీనికి దీనికి ఇక్కడ 833 వచ్చింది, ఇక్కడ 812 వచ్చింది. ఎందుకంటే ఇక్కడ మనకి 999 ప్యూరిటీ, ఇక్కడ వచ్చి 999.9. సో ఇక్కడ మీకు చూడండి కొన్ని మిల్లీగ్రాములు తేడా వచ్చింది. సో ఇన్ని గ్రాముల మనకి 22 క్యారెట్ అనేది జ్యువెలరీగా తీసుకోవచ్చు. లేదా 9995తో ఉన్నటువంటి ప్యూరిటీతో ఉన్న కాయినే మార్చాము లేదా బిస్కెట్ మార్చామంటే 20 గ్రాములు అనుకున్నాం కదా, సో 20 ఇంటూ 99.5, ఇక్కడ మనకి 995 అనుకున్నాం కదా, సో 99.5 డివైడెడ్ బై 91.6. సో 916 అంటే 22 క్యారెట్, అంటే ఇక్కడ మనకి 92% గోల్డ్, 8% అదర్ మెటల్స్ అనమాట. సో 22 క్యారెట్ ఎంత వస్తుంది, 21.724 మిల్లీగ్రాముల 22 క్యారెట్ల బంగారం వస్తుంది. సో ఇది జ్యువెలరీగా తీసుకున్నప్పుడు కొంచెం పెరుగుతుంది, ఎందుకంటే ఇందులోకి మనకి యాడ్ చేస్తారు కదా. సో ప్యూరిటీని మనం 24 క్యారెట్స్ గోల్డ్ని జ్యువెలరీగా కన్వర్ట్ చేసినప్పుడు అదర్ మెటల్స్ యూజ్ చేయడం వల్ల ఇంత ఎక్కువగా మనకి వస్తుందన్నమాట. జనరల్గా తీసుకుంటే నాకు తెలుసండి, ఒక్క గ్రాముకి అంటే 10 గ్రాములకి దగ్గర దగ్గర 915, 920 మిల్లీగ్రాములు మనకి అడిషనల్గా వస్తుంది. అది ఒకటి గుడ్డు గుర్తుగా పెట్టుకోండి. 10 గ్రాములు అనుకోండి ఉదాహరణకి 900 చిల్లర మనకి ఎక్స్ట్రాగా వస్తుందన్నమాట.
సో ఇక్కడ ఇంపార్టెంట్ అయిన విషయం ఏమంటే, వన్స్ మీరు జ్యువెలరీ అంటే 24 క్యారెట్ బిస్కెట్ మార్చి జ్యువెలరీ తీసుకున్నాక మీరు మళ్ళీ ప్యూరిటీ అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. మీరు చేయించుకున్నా సరే లేదా మార్చుకున్నా సరే, అంటే రెడీమేడ్గా కొనుక్కున్నా సరే, తరువాత 91.6% ప్యూరిటీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అంటే 92% గోల్డ్ ఉండాలి, రిమైనింగ్ 8% అదర్ మెటల్స్ ఉండాలి. మనకు 916 ప్యూరిటీతో గోల్డ్ మెషిన్లో మీరు చెక్ చేసుకోవాలి, ప్యూరిటీ మెషిన్లో. అదొకటి గుర్తుపెట్టుకోండి. సో ఈ విధంగా గనక మనం అలర్ట్గా ఉన్నాము అంటే ఎలాంటి మోసాలు జరగవు. ఇలా అలర్ట్గా లేకుంటే మాత్రము చాలా దగ్గరలా, అంటే ఈ చిన్న షాపు పెద్ద షాప్ అని లేదండి, మనుషుల్ని బట్టి మోసం చేస్తారు. వీళ్ళకి గోల్డ్ గురించి ఎంత అవగాహన ఉంది, బంగారం మీద ఎంత అవగాహన ఉంది, ఎంత అవగాహన లేదా అనే దాన్ని బట్టి కూడా చీటింగ్ అనేది జరుగుతుంది. సో అదొక్కటి గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ 999.9% ఒకవేళ మీ దగ్గర బిస్కెట్ ఉండింది అనుకోండి, కొన్నిసార్లు 999 ఉంది, 995 అనే ఉంది అని కూడా చీటింగ్ చేసే సందర్భాలు లేకపోలేదు. కాబట్టి అదొకటి గుర్తుపెట్టుకోండి. మీకు తీసుకునే కాయిన్ కానీ బిస్కెట్ కానీ 999.9% ఉన్నదే ప్రిఫర్ చేయండి. 999 ఉన్నా తీసుకోవచ్చు, 995 ఉన్నా తీసుకోవచ్చు. బట్ మార్చుకునేటప్పుడు ఇట్లా మీరు కన్వర్ట్ చేసుకుంటారు కదా జ్యువెలరీగా కరిగించి చేయించుకోవాలనుకున్నప్పుడు, ఈ చిన్న క్యాలిక్యులేషన్ చేసుకున్నట్లయితే మనకు బంగారం అనేది ఎక్కడ మిస్ చేయకుండా ఉండొచ్చు. ఇకపోతే ఇక్కడికైతే మీకు క్లారిటీ వచ్చింది కదండి. ఇక మనం తీసుకున్న వస్తువుకి ఎక్స్ట్రా ఛార్జెస్ ఉంటాయి కదా, అది నిన్న అడిగారు ఒకరు. సో మనం కొన్న వస్తువుకి ఇప్పుడు ఎంతైతే ప్యూరిటీ చెక్ చేసుకున్నామో, ఎంత 24కి ఎంత 22 వస్తుందని తెలుసుకున్నాం కదా. సో ఇప్పుడు ఏ వస్తువు అయితే మనం కొనుక్కున్నామో ఆ వస్తువుకి మేకింగ్ ఛార్జెస్, వేస్టేజు, GST ఇవన్నీ కూడా మనం ఎక్స్ట్రాగా పే చేయాల్సిందే. GST అంటే అందరికీ తెలిసిందే అండి, కామన్ 3%. ఇది మనం గవర్నమెంట్కి, సెంట్రల్ గవర్నమెంట్కి 1.5%, స్టేట్ గవర్నమెంట్కి 1.5% కలిపి 3% మనం వస్తువు కొనుక్కునే దానికి కాను ట్యాక్స్ అనేది పే చేస్తాం. ఇది అందరికీ ఉన్నదే. కాకపోతే ఇంకా మనం ఎట్లా బార్గెన్ చేయొచ్చు, ఎక్కడ తగ్గించుకోవచ్చు అంటే ఖచ్చితంగా కొనుక్కున్న వస్తువుని బట్టి, ఆ డిజైన్ బట్టి మనకైతే తరుగు అయితే ఉంటుందండి. సో తరుగులో కొన్నిసార్లు చీటింగ్ జరిగే అవకాశం ఉంది. సో ఆ తరుగు అనేది మనకు తగ్గించుకుంటే కొంతవరకు మనం మన డబ్బుని నష్టపోకుండా మనం బార్గెన్ చేసుకొని కొంచెం తగ్గించుకోవాలి. సో అదొక్కటే మనం చేయాల్సింది. సో విఏ అంటే ఏమంటే మనకి జ్యువెలరీ డిజైన్ బట్టి, వస్తువును బట్టి వాళ్ళు ఏం చేస్తారంటే, ఉదాహరణకి ఒక 20% విఏ వేశారనుకోండి, మనం బార్గెన్ చేసి ఒక 15%కి కానీ 14%కి కానీ రెడ్యూస్ చేసుకుంటే కొంతవరకు బెటర్. అంటే ఇక్కడే మనకి ఎక్కువగా చీటింగ్ జరిగేది, ఎక్కువగా విఏ వేస్తూ ఉంటారు, అంటే ఛార్జెస్ ఎక్కువ వేస్తుంటారు. ఎయిదర్ కూలీ కానీ లేదా తరుగు, తరుగు లేదు కూలీ మాత్రమే అనేవాళ్ళు ఉన్నారు, లేదా కూలీ లేదు తరుగు మాత్రమే అని ఉంటారు. బట్ ఏదైనా కూడా విఏ అంటే రెండు మిక్స్ చేసే వేస్తారు, అదొకటి తెలుసుకోవాలి మనము. సో ఇక్కడ మేకింగ్ ఛార్జెస్ లేదు, ఓన్లీ తరిగే అని అనుకుంటాం, కానీ రెండిటి మిక్స్ చేసే వాళ్ళు పర్సంటేజ్ వేస్తారు. సో అక్కడ మనం తరుగు అనేది మనం బార్గెన్ చేసి కొంచెం తగ్గించుకోగలగాలి. కొన్ని వస్తువులకి టెంపుల్ జ్యువెలర్స్కి వాటికి వీటికి 25%, 30%, 34% ఇట్లా రకరకాలుగా వేస్తూ ఉంటారు. బట్ అది మాత్రం మనం కొంచెం బార్గెన్ చేసి ఒక 16 to 17% వరకు రెడ్యూస్ చేసుకోగలిగితే కొంచెం మనం చీటింగ్ చేయకుండా, అంటే మనం మోసపోకోకుండా మంచిగా మన ఆర్నమెంట్ వరకు మనం డబ్బులు పే చేసి తెచ్చుకున్నట్టుగా మనం సాటిస్ఫై అవ్వచ్చండి. సో ఇక్కడ మాత్రం రకరకాలుగా షాపులను పట్టించి, ఇంకా డిజైన్ పట్టించి, ఇంకా వాళ్ళ టాలెంట్ బట్టి మనతో గుంజేస్తూ ఉంటారనమాట. తరుగు కూలీ విషయంలో మాత్రం ఏమీ చేయలేము. సో మనం మ్యాక్సిమం ఇక్కడ చీటింగ్ జరగకుండా ఏదైతే మనం 24 క్యారెట్స్ మనం కాయిన్స్ కానీ బిస్కెట్ కానీ మార్చుకున్నామో అక్కడ మనం ఎలాంటి బంగారాన్ని మనం అట్లీస్ట్ ఒక 100 మిల్లీగ్రామ్స్ మనం పోగొట్టుకున్నా కూడా మనం మోసపోయినట్టే కదా. సో ఈ చిన్న క్యాలిక్యులేషన్స్ మాత్రం మీరు నోట్ చేసుకోండి. సో ఈ విధంగా మీరు కొంచెం ఐడియా వచ్చింది అంటే ఇది తెలిసి పెట్టుకుంటే మోసం జరిగే అవకాశం దగ్గర అయితే జరగచ్చు. వాళ్ళకి ఈ చిన్న వీడియో మీకు తప్పకుండా ఇది అందరికీ కూడా బంగారు మీద ఆసక్తి ఉన్న వాళ్ళు, బంగారు ప్రియులందరికీ కూడా ఉపయోగపడే వీడియో అని అనుకుంటున్నాను. సో చాలా మంచి ప్రశ్న వేశారు మన సబ్స్క్రైబరు. సో చాలా రోజుల నుంచి ఈ టాపిక్ మీద చేద్దామని, బట్ ఎలాగూ ఇద్దరు ముగ్గురు అడిగేశారండి. ఈ రీసెంట్గానే నాకు ఈ కమెంట్ వచ్చింది. సో మీకు రిప్లై అయితే ఇచ్చానండి, చూసి మీ ఆన్సర్ మీ రిప్లై ఇవ్వండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పాత వాళ్ళు మాత్రం తప్పకుండా లైక్ ఇచ్చి తర్వాత క్లోజ్ చేయండి వీడియో, ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. బాయ్ అండి, have a nice day.